మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. మీ యొక్క అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి రెండు కోడిపుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి రెండు కూడా భీమవరం జాతికి వచ్చినటువంటి కోడిపుంజులు అంట ఫ్రెండ్స్. పట్టా పుంజులు రెండు కూడా. వీటి యొక్క ఏజ్ ఎనిమిది నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కూడా నల్లకట్ల అబ్రాస్ కోడిపుంజులు అంట. విడివిడిగా అయితే ఇవ్వడం కుదరదని చెప్పారు. రెండు కలిపి తీసుకుంటేనే ఇస్తారంట. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ మచిలీపట్నం. ఆంధ్రప్రదేశ్ మచిలీపట్నం. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కూడా అదనంగా ఉండిద్దని చెప్పి చెప్పడం జరిగింది. వీటి యొక్క కాస్ట్ మనకి రెండు కలిపి పదిహేను వేల రూపాయలకి చెప్తున్నారు. రెండు కలిపి పదిహేను వేల రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్, ఎటువంటి డిస్కౌంట్ లేదు. ట్రాన్స్పోర్ట్ ఉంది, ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కూడా మీవే అని చెప్పి చెప్పడం జరిగింది. రెండు కూడా నల్లకట్ల అబ్రాసులు రెండు తీసుకోవాలని చెప్పి చెప్పారు. టైం పాస్కి అయితే కాల్ చేయొద్దు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మీకు వీడియో ఎండింగ్లో ఆ కోడిపుంజు కూడా వచ్చింది. రెండు కూడా కలిపి పదిహేను వేల రూపాయలు. ఒరిజినల్ భీమవరం జాతి కోడిపుంజులు, నల్లకట్ల అబ్రాస్ కోడిపుంజులు అని చెప్పి బ్రదర్ చెప్పారు friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. Brother number అయితే టైటిల్లో ఇస్తున్నా, ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి నచ్చితే తీసుకోండి. Okay friends, thank you for watching.